అరుణాచల శివ, మీరు అరుణాచలంకి కార్తీక దీప జ్యోతి దర్శనానికి వస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే అన్నమాట. అసలు మొత్తం ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో ఈ వీడియో చేస్తున్నాను. మార్నింగ్ మన ఛానల్లో ఆడియన్స్ పోల్ అయితే ఎగ్జిక్యూట్ చేసామన్నమాట. దాంట్లో చాలామంది ఓట్ చేసినటువంటి టాపిక్ ఏంటంటే కార్తీక దీప దర్శనానికి వచ్చేవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇక్కడ ఉండే పరిస్థితుల కోసం వీడియో చేయమన్నారు. సో ఆ వీడియోని మీకు ఫస్ట్గా చేస్తున్నాను అన్నమాట. మనకు ఈ కార్తీక జ్యోతి డిసెంబర్ పదమూడవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు అరుణాచల గిరిపైన వెలిగిస్తారన్నమాట. ఆ రోజు మార్నింగే నాలుగు గంటలకి భరణీ దీపము ఆలయంలో వెలిగిస్తారు. ఈ భరణీ దీపం అంటే ఏంటి, కార్తీక దీపం అంటే ఏంటి అనేది, భరణీ దీపం అంటే ఏంటి అన్నది ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాం అన్నమాట. ఈ కార్తీక దీపం అంటే ఏంటి అనేది కూడా దాంట్లోనే మీకు మెన్షన్ చేసి ఉన్నాను. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. అయితే ఆ రోజు పదమూడు ఎవరన్నా వస్తున్నట్లయితే, ఆ జ్యోతి దర్శనానికి ఎవరన్నా అరుణాచలంకి వస్తున్నట్లయితే మనకి పన్నెండు పన్నెండవ తేదీ మనకి అరుణాచలంకి మొత్తం కూడా ఒక ఆరు పాయింట్లు ఉన్నాయన్నమాట. లోపల రావడానికి మీకు పైన బోర్డ్స్ ఉంటాయి, welcome to Tiruvannamalai అనే బోర్డ్స్ ఉంటాయి అన్నమాట. ఆ బోర్డ్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడే బయట వెహికల్స్ బయటగానే ఆపేస్తారన్నమాట. ఆ వెహికల్స్ ఏమీ కూడా లోపలికి రాలేవు. సో పన్నెండవ తేదీ నుంచే మనకి ఆ వెహికల్స్ ఏది కూడా అరుణాచలం లోపలికి ఎంటర్ కావు. సో మీరు వెహికల్స్లో వస్తున్నట్లయితే కొంచెం ఇబ్బంది పడతారు. అక్కడి నుంచే మీకు పార్కింగ్ ఉంటుందన్నమాట. దాదాపుగా అక్కడి నుంచి టెంపుల్కి మీకు ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. సో మీరు అక్కడి నుంచి కూడా ఆటోలో వాటిల్లో కానీ నడిచి కానీ రావాల్సి వస్తుందన్నమాట ఆలయం లోపలికి, ఆలయం దగ్గరికి. సో మీరు వెహికల్స్లో వచ్చే వాళ్ళైతే కొంచెం జాగ్రత్త. బై అవుట్ సైడ్లో మనం వెహికల్స్ పెట్టుకుని లోపలికి రావాల్సి ఉంటుంది. లేదనుకుంటే మీరు పదకొండో తేదీ అరుణాచలంలోకి దిగేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే మళ్ళీ లోపలికి వచ్చేసిన వెహికల్స్ బయటికి వెళ్ళవు, బయట ఉన్న వెహికల్స్ లోపలికి రావు. ఇది టోటల్ సిచ్యువేషన్ ఆ టైంలో. దాదాపుగా లాస్ట్ టైం మనకి ఫార్టీ ల్యాక్స్ ప్లస్ వచ్చారు. ఇప్పుడు మనకి ఇండియాలో జరిగే అతిపెద్ద ఉత్సవాల్లో టాప్ టెన్ ఉత్సవాల్లో ఎక్కువ మంది గ్యాదర్ అయ్యే ఉత్సవాల్లో అరుణాచల కార్తీక దీపం కూడా ఈ ఫెస్టివల్ కూడా కలిసిందన్నమాట. మనకి కుంభమేళ, జగన్నాథ రథయాత్ర అలాంటివి ఎలా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినవో ఇది కూడా మన ఇండియాలో అతి ఎక్కువ మంది భక్తులు వచ్చే వేడుకగా దీన్ని కూడా రికార్డులోకి చేర్చి ఉన్నారు. సో మీరు అర్థం చేసుకోవచ్చు, దాదాపుగా బయట ఉన్న వెహికల్స్ అయితే ఇంకా లోపలికి రాలేవు అన్నమాట. మీరు ఆ టైంలో కానీ వస్తున్నట్లయితే కొంచెం ఆలోచించుకోండి, వెహికల్స్ బయటే పెట్టి రావాల్సి ఉంటాయి. సో వెహికల్స్ బయట పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం ఈ దొంగల బాధ కూడా ఉంటుందన్నమాట. ఎవరన్నా లోపల ఉన్నటువంటి స్పేర్ పార్ట్స్ తీసేయడం అలాంటివి కూడా ఉంటాయి. సో మీరు కొంచెం ఆలోచించుకోండి. అలాగే మీరు ప్లానింగ్ లేకుండా వస్తున్నట్లయితే ఇంకొక విషయం ఏంటంటే రూమ్స్ అన్నమాట.
రూమ్స్ మీకు ఇక్కడ అరుణాచలంలో ఆ టైంలో అసలు దొరకనే దొరకవు. అది కూడా త్రీ డేస్ ప్యాకేజ్ అనేసి దొరికినంత దోచుకునే ఒక కాంటెస్ట్ అయితే రెడీ చేస్తుంటారు అనమాట వీళ్ళు. సో ఎంత ఎంత దొరికితే అంత దోచేసుకుంటూ ఉంటారు. సో దాదాపుగా నేను విన్నదైతే ఈ మూడు రోజుల ప్యాకేజు ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు ఉన్నాయి. సో మీరు ఆ టైంలో అంత పెట్టి ఇక్కడ రూమ్స్ తీసుకోవడం అన్నది అసలు కుదరని విషయం అన్నమాట. సో మీరు ఫ్యామిలీతో వస్తున్నట్లయితే, మీ ఓన్ వెహికల్స్లో వస్తున్నట్లయితే మీకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, బయట మనకి అరుణాచలం బయట ఇప్పుడు మీరు చాలామంది మనం చాలా వరకు వేలూరులో నుంచి వస్తామన్నమాట, వేలూరు రోడ్లో నుంచి. సో ఆ వేలూరులోనే రూమ్స్ తీసుకొని అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి అక్కడి నుంచి ఇక్కడ గిరి ప్రదక్షిణకు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళడం ఫస్ట్ పాయింట్ అన్నమాట. లేదా కాంచీపురం నుంచి లేదా బెంగళూరు నుంచి. సో ఇది కొంచెం ఈజీ ప్రాసెస్, మీరు అక్కడే రెడీ అయిపోయి ఇక్కడ వచ్చి జస్ట్ ప్రదక్షిణ చేసుకుని దర్శనం చేసుకుని వెళ్ళిపోవడం చాలా ఈజీ మెథడ్ అనమాట. మీరు అరుణాచలంలోకే వచ్చి రూమ్స్ తీసుకోవాలంటే మాత్రం మీకు ఎక్కువ ఖర్చు అవుతుంది. సో అది చాలా ఎక్స్పెన్సివ్ అన్నమాట. సో భగవంతునికి భక్తునికి మధ్యలో ఈ డబ్బు ఎప్పుడు అడ్డు రాకూడదు. సో మీరు బయట నుంచే మ్యాక్సిమం రావడానికి ప్రయత్నించండి. అలాగే చాలామంది ఫ్యామిలీస్లో వద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంటారు అనమాట. చిన్న పిల్లలతో వచ్చి గిరి ప్రదక్షిణ చేద్దామని కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. సో ఆ టైంకి ఏంటంటే సరిగ్గా మనకి కొండపైన ఆరు గంటలకి ఆ దీపం వెలిగిస్తారన్నమాట. మనకి ఆలయంలో నుంచి అర్ధనాగేశ్వరమూర్తి ఐదు గంటల బయటకు వస్తారు. ఆనంద తాండవం ఆడిన తర్వాత గిరిపైన ఆరు గంటలకి మనకు కార్తీక జ్యోతి వెలిగిస్తారన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే పిల్లలతో కరెక్ట్గా ఈ దీపం వెలిగించిన తర్వాతే అందరూ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని చెప్పేసి వెయిటింగ్ చేస్తూ ఉంటారు. సో మీరు ఆ టైం ల్యాప్స్లో కానీ ఉండిపోయారంటే మాత్రం మీరు చిక్కుపోయినట్టే. ఈ ఫ్యామిలీతో వచ్చేవాళ్ళు అందరూ కూడా నైంటీ పర్సెంట్ టెంపుల్ నుంచి స్టార్ట్ చేయాలి గిరి ప్రదక్షిణ అనే మూడ్లో ఉంటారన్నమాట. సో దీపం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, ఎప్పుడైతే అక్కడ కనబడుతుందో అప్పుడు అందరూ కూడా జ్యోతులు పైకెత్తి ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. మీరు టెంపుల్ దగ్గర ఉన్నట్లయితే మీరు ఇరుక్కుపోతారు. సో మీరు డిస్పాచ్ మెథడ్ ఉపయోగించుకోండి. అంటే ఇప్పుడు మీరు ఎవరన్నా ఈశాన్యలింగం దగ్గర ఈశాన్యలింగం నుంచి స్టార్ట్ చేసుకునేటట్టుగా, లేదా ramasramam నుంచి స్టార్ట్ చేసుకునేటట్టుగా, లేదా యమలింగం నుంచి స్టార్ట్ చేసుకునేటట్టుగా. సో ప్రదక్షిణ మనం ఆ రోజు ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు అనమాట. సో మీరు డిస్పాచింగ్ మెథడ్ ఉపయోగించి మీరు అక్కడక్కడి నుంచి వెళ్ళడం చాలా సేఫ్. ఎందుకంటే ఒకేసారి జనం అంతా కూడా ఇక్కడి నుంచే బయలుదేరతారు కాబట్టి మ్యాక్సిమం తొక్కిసలాట జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. మనకి మధ్యాహ్నం రెండు మూడు గంటలకి తేరు కూడా ఉంటుంది. ఆ తేరు జనం, సో ఇక్కడ టెంపుల్లో మనం టెంపుల్ చుట్టూ సరౌండింగ్స్లో కూడా మనం అడుగు పెట్టలేము, అంత రష్ ఉంటారు. దాదాపుగా ఈసారి యాభై లక్షల ప్లస్ వస్తారని చెప్పేసి టెంపుల్ వాళ్ళ అంచనా అన్నమాట. సో మీరు ఇంత రద్దీలో రావచ్చా అన్నది మీరు అర్థం చేసుకోండి.
అలాగే మీకు నేను చెప్పే ఇంకో విషయం ఏంటంటే, మీరు ప్లాస్టిక్ వస్తువులు అయితే ఇక్కడ తీసుకురావద్దు. వాటర్ బాటిల్స్తో సహా ఏదన్నా కూడా స్టీల్ బాటిల్సే తెచ్చుకోండి. మ్యాక్సిమం ఇక్కడికి ఆ టైంలో వచ్చే వాళ్ళు ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి చూడండి. అలాగే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే ఫుడ్ అన్నమాట. నార్మల్ టైంలో మీకు అరుణాచలం మొత్తం కూడా అన్నదానాలు జరుగుతూనే ఉంటాయి, రెస్టారెంట్లు అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఆ ఈ పర్టికులర్ ఈ జ్యోతి టైంకి వచ్చేసరికి అన్నదానాలు రోడ్ల మీద జరగవు, ఎందుకంటే ఈ వేస్ట్ ఎక్కువైపోతుంది అన్నమాట. అక్కడ అన్నదానాలు జస్ట్ మనం దొన్నల్లో ఇవ్వాలన్నా కూడా కలెక్టరేట్ దగ్గర నుంచి పర్మిషన్స్ ఉంటాయి. సో మీకు ఫుడ్ అనేది ఇబ్బంది అవుతుంది అన్నమాట. రెస్టారెంట్లు ఏది కూడా ఓపెన్లో చేయరు, ఎందుకంటే ఆ వేస్ట్ అంతా కూడా ఎక్కువ వేస్తారని చెప్పేసి ఆ టైంలో ఏది అలౌ చేయరు అన్నమాట. ఎందుకంటే ఇది పది రోజులు మూమెంట్ కదా, పది రోజులు జనం వస్తూనే ఉంటారు, వాళ్ళు క్లీన్ చేయడానికి టైం ఉండదు అన్నమాట. సో అలాగాని వదిలేసామంటే చెత్త మామూలుగా పౌర్ణమి టైంకి అన్నదానాలు జరుగుతూ ఉంటాయి, పక్క రోజు క్లీన్ చేస్తారు. ఆల్మోస్ట్ నాలుగైదు టన్నుల చెత్త వస్తుందన్నమాట. అయినా కూడా పక్క రోజు ఖాళీ వస్తుంది కాబట్టి క్లీన్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే పది రోజులు ఫెస్టివల్ కదా, దీపం దగ్గర నుంచి పదమూడవ తేదీ నుంచి దాదాపుగా ఇరవై మూడు దాకా జ్యోతి గిరిపైన వెలుగుతుంది అనమాట. సో ఈ టైంలో ఏంటంటే జనాలు కంటిన్యూస్గా వస్తూనే ఉంటారు, వాళ్ళకి క్లీన్ చేయడానికి టైం ఉండదన్నమాట. సో ఆ చెత్త అంతా అలా పెరిగిపోతుంది అనేసి ఈ పది రోజులు అన్నదానాలకు రోడ్ల మీద పర్మిషన్ ఇవ్వరు. మీకు ఎక్కడన్నా కూడా తినాలనుకుంటే మీకు తెలిసిన ఆశ్రమాల్లో లోపలికి వెళ్ళి అక్కడ లోపల తినేసి రావడమే కానీ రోడ్ల మీద అయితే జరగవు అన్నమాట. భారీగా అన్నదానాలు చేద్దామని చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ అవన్నీ కూడా జరగవు. పౌర్ణమి టైప్ లాగా ఇక్కడ ఉండదన్నమాట. ఫస్ట్ ఒక నాలుగు రోజులు అయితే హెవీగా ఉంటుంది, తర్వాత నుంచి కొంచెం కొంచెం లూజ్ అవుతూ ఉంటుంది. సో ఆ టైంలో మీరు ఏం చేస్తారంటే ఫుడ్ ఏదైనా కూడా బయట నుంచి తెచ్చుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. బటర్ బ్రెడ్ కానీ ఇలాంటివి మీరు స్టోర్ అయ్యే ఆహార పదార్థాలు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారన్నమాట ఫుడ్ కూడా. యాక్చువల్గా మీరు పదవ తేదీ అరుణాచలంకి వస్తే కొంచెం బాగుంటుందన్నమాట. ఎందుకంటే స్వామివారు కల్పవృక్షం పైన కామధేను వాహనం పైన ఊరెరుగుతారు ఇక్కడ. సో ఆ టైంలో స్వామివారిని ఆ వాహనాల పైన చూడడం ఏంటంటే ఇంకా ఇష్టసిద్ధి అనమాట. ఏది అడిగితే అది అంత ఫాస్ట్గా జరిగిపోతూ ఉంటుంది. మ్యాక్సిమం మీరు పదవ తేదీ వచ్చి అరుణాచలంలో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మధ్యలో ఫుడ్ కూడా చాలా లైట్ ఫుడ్ తీసుకొని గిరి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నించండి. ఎక్కువగా ఫుడ్ కానీ వాటర్ కానీ తీసుకున్నట్లయితే గిరి ప్రదక్షిణ మార్గంలో బాత్రూమ్స్ కూడా చాలా క్రౌడ్గా ఉంటాయి అన్నమాట. సో అంత క్రౌడ్లో మనం వాష్రూమ్స్కి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎస్పెషల్లీ లేడీస్ కొంచెం ఆలోచించుకోవాలి ఈ విషయాల గురించి. సో చాలా లైట్ ఫుడ్, చాలా లైట్ వాటర్ ఇవి తీసుకొని గిరి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేయండి.
వాష్రూమ్స్ కూడా చాలా అన్నీ ఓపెన్లో ఉంటాయి, కానీ క్రౌడ్ ఎక్కువ ఉంటారన్నమాట. సో మీకు వాష్రూమ్స్లో అడుగు పెట్టడానికి కూడా ఛాన్స్ ఉండదు. అడుగు పెట్టినా కూడా అవి చాలా గలీజ్గా ఉంటాయి. సో ఇంకా మీరు ఆలోచించవచ్చు ఆ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుందో. ఇంకా కూడా పిల్లలతో వచ్చేవాళ్ళు ఎస్పెషల్లీ చాలా వరకు అవాయిడ్ చేయండి. ఈ జ్యోతి మనకి పది రోజులు గిరిపైన ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం మీరు పదిహేడు పద్దెనిమిది పైన రావడానికి ప్రయత్నించండి. అప్పుడు కొంచెం స్లో అవుతారన్నమాట జనం. ఆ టైం కానీ వచ్చినట్లయితే మీరు హ్యాపీగా దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. సో మీకు దీపం గురించి చాలా వరకు ఇన్ఫర్మేషన్ దొరికిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్స్లో మీరు కామెంట్ చేయండి. నేను దాన్ని చూసి దానికి సంబంధించిన వీడియో కూడా నేను నెక్స్ట్ కార్తీక దీపం ఎందుకు చేస్తారో, కార్తీక రక్షా కాటుక ఏంటి దాని గురించి వీడియో చేస్తాను అనమాట. సో ఆ వీడియోలో కలిపి ఇది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. అరుణాచల శివ.